నేపథ్యంలో మరి ఏం జరగబోతోంది? ఈ అంశానికి సంబంధించి మనం చర్చలోకి వెళ్దాం. చర్చలో పాల్గొంటున్నారు TDP party senior leader Sudhakar Reddy గారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే అండి. అట్లాగే జనసేన పార్టీ అధికార ప్రతినిధి కిరణ్ రాయల్ గారు కూడా లైవ్లో ఉన్నారు. ఇటు రాజకీయ విశ్లేషకులు అంబటి నవకుమార్ గారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అందరికీ నమస్తే అండి. ముందుగా సుధాకర్ రెడ్డి గారు, ఏంటి సార్ ఈ Chevireddy Bhaskar Reddy చాలా సౌమ్యంగానే కనిపిస్తుండే కదా గతంలో, ముందు ముందు కొంచెం సౌమ్యంగా అనిపించేది బయట, ఏంటి ఇప్పుడు తవ్వినా కొద్దీ చాలా బయటకు వస్తున్నాయి ఆయనకు సంబంధించినటువంటి అంశాలు, ఇప్పుడు పారిపోయే ప్రయత్నం చేస్తున్నారు ఆయన. ఈ మద్యానికి సంబంధించి కూడా ఆయన కూడా దీంట్లో ముడుపులు ఏవైతే ఉన్నాయో ఈ తెలంగాణ నుంచి హైదరాబాద్ తీసుకురావడంలో డబ్బు చాలా కీలకంగా ఈయన కూడా వ్యవహరించినట్టుగా తెలుస్తోంది. ఏం చెప్తారు సార్ సుధాకర్ రెడ్డి గారు?
సార్ పవన్ గారు, మీకు ప్యానలిస్టులందరికీ నమస్కారం.
సార్ నమస్తే.
జగన్మోహన్ రెడ్డి గారి నేర సామ్రాజ్యంలో Chevireddy Bhaskar Reddy గారు కీలకమైన వ్యక్తి అండి. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి కాలం నుంచి అక్రమాలు, అవినీతి చేసి డబ్బు సంపాదించడం బాగా నేర్చుకున్నారండి. ఎందుకంటే నాకు వాళ్ళ నాన్నగారు సుబ్రహ్మణ్య రెడ్డి గారి నుంచి తెలుసు.
ఓకే.
మేమంతా అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళం. వాళ్ళ కుటుంబం, వాళ్ళ చరిత్ర, వాళ్ళ ఆస్తిపాస్తులు, స్థితిగతులు అన్నీ తెలుసు. ఈ రోజు ఆయనకి వేల కోట్లు ఉన్నాయి, ఎంత ఉందో కూడా చెప్పలేనంత డబ్బు ఎలా సంపాదించాడంటే ఆయనకేమి ఇండస్ట్రీస్ లేవు, లేదా జమీందారులు కాదు, కేవలం అక్రమ సంపాదనలు, భూ కబ్జాలు వీటి ద్వారానే సంపాదించుకుంటూ ఎదుగుతూ వచ్చిన క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు చేరదీశారు. ఆయన కావాల్సింది ఇలాంటి వాళ్ళే. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి వాళ్ళనందరినీ, అంటే అక్రమ సంపాదనలో ఆరితేరిన వాళ్ళని ఆయన పంచన చేర్చుకుని నేర సామ్రాజ్యాన్ని సృష్టించి రాజకీయ ముసుగులో కోట్లు దోచుకుంటూ వచ్చారండి. ఈ నేపథ్యంలో లిక్కర్ వ్యాపారంలో జరిగిన అవకతవకలు అందరికీ తెలుసు. అది 3200 కోట్ల అవకతవకలనే కేసు ఉంది. కొంతమంది అరెస్ట్ అయ్యి ఇప్పుడు ఈ రోజు కూడా ఒక నలుగురిని రిమాండ్ పొడిగించారు మళ్ళీ 14 రోజులు. ఇందులో కీలకమైన వ్యక్తులు చాలా మంది ఇప్పటికీ బయట ఉన్నారు. అందులో మిథున్ రెడ్డి గారు కూడా ఒకరు. అంటే రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారు అంటే రామచంద్రారెడ్డి గారి అబ్బాయి, ఆయన కూడా ఒక కీలకమైన వ్యక్తే. Chevireddy Bhaskar Reddy గారు, Chevireddy Bhaskar Reddy గారి అబ్బాయి గారు అందరూ ఉన్నారండి. అయితే మనం మీరు అన్నట్టు ఎన్నికలకు ముందు తెలంగాణ నుంచి తరలిస్తున్న 8,20,00,000 దొరికింది. అలాగే ఇక్కడ కోటాను కోట్ల డబ్బు దొరుకుతూ ఉంది. అది మాఫీ చేసుకుంటున్నారు, చేస్తున్నారు. కేసీఆర్ గారి ఎలక్షన్ లో కొన్ని వేల కోట్లు అక్కడ ఖర్చు పెట్టారండి. Chevireddy Bhaskar అక్కడే ఉండి సర్వేలు చేసి డబ్బులు ఖర్చు పెట్టారు. ఇక్కడ కూడా విపరీతంగా పెట్టారు. అయినా ప్రజలు సహించకుండా ఆయన ఓడించారు.
అంటే సార్ ఇప్పుడు తెలంగాణ ఎన్నికల్లో కూడా వీళ్ళు ఖర్చు పెట్టారా?
పెట్టారండి సార్.
ఆహా,
వీళ్ళు ఆయన దగ్గర డబ్బు తీసుకున్నారు, సర్వేల పేరుతో చాలా అక్రమాలు అవకతవకలు చేశారండి. నిజంగా నాకు బాధేస్తుంది. అతను PhD చేశాడు యూనివర్సిటీలో, అది కూడా తెలుగులో పట్టుబట్టి తెలుగులో థీసిస్ సబ్మిట్ చేసిన మొదటి వ్యక్తి ఆయన. అంటే ఇంత క్వాలిటీ క్యారెక్టర్ ఉంది అని అనుకున్న మాకు అతని చరిత్ర చూస్తే మేడిపండు ఉంటది కదా, అది పొట్ట విప్పి చూస్తే పురుగులు ఉందన్నట్టుగా ఇతని వ్యవహారం అంతా అలానే ఉందండి. ఈ డబ్బులన్నీ తీసుకోవడం, జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికల్లో ఖర్చు పెట్టి ఇవి తెలుసు. ఇప్పుడు చూడండి, లిక్కర్ స్కామ్ లో ఈయన గన్ మ్యాన్ గా పనిచేసిన వ్యక్తి దొరికాడు. మీరు చూడండి, ఒక 4-5 రోజుల క్రితం నుంచి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు Chevireddy Bhaskar Reddy గారు. నా గన్ మ్యాన్ ను అనవసరంగా కొడుతున్నారు, గుద్దుతూ ఉన్నారు, అతని దగ్గర తప్పుడు సమాచారం రికార్డ్ చేసి నా భాగస్వామ్యం ఉందని నిరూపించి అరెస్టు చేయడానికి చూస్తున్నారంటూ ముందే కొంత లీక్ చేశాడు. లీక్ చేసేది కాదు, ప్రభుత్వం మీద పోలీసుల మీద బురద చల్లడం కోసం ప్రణాళికాబద్ధంగా ముందే కుట్రపూరితంగా దుష్ప్రచారం ప్రారంభించారు. ఆఖరికి ఆయన గన్మ్యాన్ గా పనిచేసిన వ్యక్తి ఈ రోజు స్టేట్మెంట్ లో సంతకం పెట్టినట్టు తెలిసింది. ఆయన తర్వాత బయట వచ్చి నా దగ్గర బలవంతంగా సంతకాలు పెట్టించారు అని చెప్పి కోర్టుకు నివేదించారు.
అవును,
ఇది వీళ్ళు కల్పించిన నాటకం అండి. ఈ రౌడీలు దొంగలకి చాలా నాటకాలు తెలుసు. ఆ నాటకాలు కల్పించి ఇతని మీద తప్పుడు కేసు పెడుతున్నారని ప్రజల్ని నమ్మించి భ్రమింపజేసి ఈయన కొలంబో వెళ్ళిపోవాలని ఉదయం బెంగళూరుకి వెళ్ళారు. అక్కడ చెప్పారు నాకు
అంటే తెలిసిపోయింది ఇక నా వరకు వచ్చింది, రేపో మాపో ఏదైనా జరగచ్చు కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుందని.
అని వెళ్ళిపోయి, నాకు ఉదయమే ఒక అతను, అంటే పేరు చెప్పకూడదు, నేను అప్పుడే ఉంటే ఫోన్ చేశారు, బెంగళూరులో ఇతన్ని పోలీసులు అదుపులో తీసుకోవడం, ఇతను అడుక్కున్నాడంట, నేను ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అంటే కూర్చో వెనక అని చెప్పి కన్నడంలో తిట్టి అని కూర్చోబెట్టారు. ఇవన్నీ చేశారు. ఈ రాత్రికి ఎప్పుడో తీసుకెళ్తారు, రేపు పోలీసులు అరెస్ట్ చూపిస్తారు. నాకున్న అనుభవంతో ఆయనకి రిమాండ్ తప్పదండి, 14 days 14 రోజుల రిమాండ్ కూడా చెప్తారు. పాపం పండిందండి Chevireddy Bhaskar Reddy గారు కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారి కోటరీలో ఉన్న వాళ్ళందరూ, మిథున్ రెడ్డి గారు కానీ రామచంద్ర రెడ్డి, పాపం పండింది.
సార్, ఇప్పుడు ఒకటి ఇంతకాలం ఈ మద్యం స్కామ్కి సంబంధించి సుధాకర్ రెడ్డి గారు, మద్యం స్కామ్కి సంబంధించి ఎక్కడా కూడా సో ఈ ఆధారాలు సేకరించడమే కానీ డబ్బు ఎక్కడా కనిపించలేదు అనేటటువంటి చర్చ జరుగుతుండే కదా. ఇప్పుడు ఈ డబ్బు కనిపించింది అనుకోవచ్చా? ఈ 8.5 కోట్లు 2 కోట్లు ఏవైతే ఉన్నాయో అప్పుడు పట్టుబడ్డవి, సో ఈ డబ్బంతా మద్యం స్కామ్దే కదా.
అవునండి, లేకపోతే Chevireddy Bhaskar Reddy గారి కన్నా పెద్ద ఇండస్ట్రీలు ఉన్నాయా? అదే ఇండస్ట్రీలు ఉన్నాయి. 8 కోట్లు క్యాష్ ఎలా తరలిస్తారు? అతని పిఏకి ఎవరైనా పిఏలుగా పనిచేసే వాళ్ళకి 20,000, 30,000 లేదా 50,000, లక్ష కంటే ఎక్కడ ఎవరు, చాలా మేధావి అయితే కూడా 8 కోట్లు అతని కార్లు ఎలా దొరికితే ఈయన డబ్బే.
అంతే కదా.
ఈ డబ్బు ఎక్కడిది? ఈ స్కామ్దే. ఇది పక్క ఆధారాలు దొరికాయి. లిక్కర్ స్కామ్ లో డబ్బంతా కూడా ఇలా చెవిరెడ్డి భాస్కర్ వీళ్ళ దగ్గర తరలించి ఆ తర్వాత ఫైనల్ గా జగన్మోహన్ రెడ్డి గారికి చేరుతుందండి.
Right, okay okay okay
మీకు ఈ ఎలక్షన్ కు ముందే ప్రతి నియోజకవర్గంలో అంటే రాష్ట్ర వ్యాప్తంగా 20-30 కోట్లు డబ్బుని ముఖ్యమైన నాయకుల ఇళ్లలో పెట్టారండి. అది అప్పుడంతా సమాచారం వస్తుంది కానీ మనకు ఆధారాలు తెలియవు. ఈ డబ్బంతా కూడా ఆ 3,200 కోట్లు లిక్కర్లో సంపాదించిన డబ్బు ఎన్నికల ఖర్చు కోసం వాళ్ళ అభ్యర్థుల ఇళ్లల్లో లేదా అనుచరుల ఇళ్లలో దాచుకున్నారండి, ఖర్చు పెట్టారు.
అవును,
సరే, అధికారం వాళ్ళదే ఉంది కాబట్టి పోలీసులు పట్టుకోలేదు, జరిగింది. ఇప్పుడు ఆ తీగ లాగితే డొంకంతా కదిలినట్టు ఆ 8,20,00,000 ఎవరిది చెప్పుంటారండి.
అది
అతను ఈయన పిఏగా పనిచేసిన వ్యక్తి ఖచ్చితంగా ఆధారాలు చేయాలి.
రైట్ సార్, ఓకే ఓకే.
ఆయన దగ్గర ఏమీ లేదు కదా, ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పాలి కదా. కొద్ది కటువుగా అడిగితే చెప్తారు. ఇవన్నీ ఆధారాలు దొరికాయి. Chevireddy Bhaskar Reddy గారిని రేపు పోలీసులు అరెస్టు చూపించి కోర్టుకు పంపిస్తారు, కోర్టు రిమాండ్ విధిస్తుంది అన్నది నా అంచనా అండి.
చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా కూడా మారే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో